ఇప్పుడు ఈ తార్ శక్తి తార్పలిన్ యొక్క శక్తి సామర్థ్యం గురించి తెలుసుకుందాం. ఈ తార్పలిన్ అనేది ప్యూర్ వర్జిన్ హెచ్డిపితో తయారు చేయబడింది. దానివలన చాలా మన్నికమైనది. అదేవిధంగా ఈ తార్పలిన్ వచ్చేసి యువి పొరతో తయారు చేయబడింది. ఈ పొరతో తయారు చేయడం వలన సూర్యుని నుంచి వచ్చేటువంటి నలభై నుంచి యాభై డిగ్రీల వేడి వచ్చినప్పటికీ దాన్ని తట్టుకునే సామర్థ్యం దీనికి ఉంటుంది. ఈ తార్పలిన్ తయారీలో ముఖ్యంగా పన్నెండు ఇంటూ పన్నెండు మెస్తో తయారు చేయబడింది. ఈ దీని వలన ఇది చాలా దృఢమైనది. ఈ తార్పాలిన్లో మనకు రెండు రకాల జిఎస్ఎంలు కలవు. అందులో ఒకటి వన్ సెవెంటీ జిఎస్ఎంలో మీకు మూడు రకాల సైజులు కలవు. అది వచ్చేసి పదకొండు ఇంటూ పదహైదు, పద్దెనిమిది ఇంటూ ఇరవై నాలుగు, పద్దెనిమిది ఇంటూ ముప్పై. మీకు వన్ ట్వంటీ జిఎస్ఎంలో కూడా మూడు రకాల సైజులు కలవు. ముప్పై ఇంటూ నలభై, నలభై ఇంటూ అరవై కలవు.
జ్యోతిర్ వారి తార్ శక్తి అత్యంత దృఢమైన తార్పలిన్. ఆర్డర్ చేయటానికి ఈ క్రింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి.